అతి పరిశుద్ధ నామానికి స్తోత్రాలు చెల్లించుకుందాం. ఉదయకాలమున మరి దేవుని వాక్యము ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూసుకుందాము. ఇర్మియా గ్రంథము 31వ అధ్యాయం 13వ వచనము, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగ జేతును. దేవుని యొక్క వాక్యము సత్యమైనది. దేవుని వాక్యము జీవము కలిగినది. దేవుడు తన యొక్క బిడ్డలను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు, వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషం ఇచ్చి వారిని ఆదరించెదను. నీ దుఃఖానికి ప్రతిగా దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతుంటున్నాడు. ఆదరణను నీకు ఇచ్చి నిన్ను నడిపించబోతుంటున్నాడు. ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ యొక్క వాక్యమును ఇర్మియా గ్రంథములో ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా దేవుడు మరి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ప్రవక్త అయిన యిర్మీయాను మరి అనేక మరి దేశాల మీద, రాజ్యాల మీద మరి ఆయనను ప్రవక్తగా ఉంచి ఈ యొక్క ఇర్మియా గ్రంథములో దేవుడు అనేకమైన రాజ్యాల కొరకు మరి ఆ యొక్క హెచ్చరికగా మరి వారికి నిరీక్షణ కలుగునట్లుగా వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన వార్లారా, ఈ యొక్క వచనములో దేవుడు ఆయన నిరీక్షణను గురించి, అదే రీతిగా పూర్వస్థితిని గురించి మాట్లాడుతున్నాడు ఇజ్రాయెల్ ప్రజల గురించి. ఆయన ఇక్కడ వారు సంతోషము కలిగే వారిగా, కన్యకలు ఆనందించేవారిగా, వృద్ధులు, యవనస్తులు, పిల్లలు అందరూ కూడా ఆనందించే వారిగా ఉంటారు అని వాక్యంలో రాయబడి ఉంది. నా ప్రియమైన వార్లారా, దుఃఖమును సంతోషంగా మారుస్తానని, అంగలార్పును నాట్యంగా మారుస్తానని దేవుడు ఒక పవర్ఫుల్ అయిన శక్తివంతమైన వాగ్దానాన్ని ఇజ్రాయెల్ ప్రజల పట్ల ఇస్తూ ఉంటున్నాడు. దేవుడు వారి యొక్క బ్రతుకులను మార్చాలని ఆశపడుతూ దేవుడు నూతన కార్యాన్ని చేసేకి దేవుడు మరి ఇష్టపడుతూ ఈ మాటలను ప్రవక్త అయిన ఇర్మియా ద్వారా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకు ఆయన అందజేస్తూ ఉంటున్నాడు. ఈ ఇజ్రాయెల్ ప్రజలు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, ఎటువంటి స్థితిలో ఉన్నారంటే, వారు భయంకరమైన దుఃఖమైన స్థితిలో ఉంటున్నారు, సమస్యల్లో ఉంటున్నారు, వేదనలో ఉంటున్నారు. వారు బందీగా తీసుకొని పోబడ్డారు, వారు బందీలో ఉంటున్నారు. వారి ప్రాంతాన్ని, వారి దేశాన్ని వారు వదిలిపెట్టారు. అట్లాంటప్పుడు దేవుడు ఒక నిరీక్షణ కలిగించే ఒక మాటను ఆ బిడ్డలతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, మీరు అనుభవిస్తున్న ఈ దుఃఖము, ఈ వేదన, ఈ బాధ, ఈ శ్రమలు ఇవన్నీ కూడా దేవుడు మార్చబోతూ ఉంటున్నాడు. భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారు. బబులోను రాజ్యంలో బందీలుగా ఉంటున్న వారితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవునికి, సర్వశక్తి కలిగిన దేవునికి అన్ని అధికారాలు ఉన్నాయి. ఆయన ఏదైనా చేయగలడు. ఆయన ఎటువంటి పరిస్థితినైనా మార్చగలడు. వారి యొక్క ఆలోచన, వారి యొక్క విచారమును తలకిందులుగా చేసి దుఃఖానికి బదులుగా సంతోషంగాను, అంగలార్పుకు బదులుగా నాట్యముగా మార్చివేయగలిగిన దేవుని వారు కలిగి ఉంటున్నారని మరి ఒక్కసారి ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అవును నా ప్రియమైన వార్లారా, దేవుడు ప్రతి పరిస్థితిని మార్చగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది భూమి మీద ఏదైనా ఉందా అంటే ఏదీ లేదు. ప్రతి ఒక్క మనిషి జీవితాన్ని మార్చివేయగలిగిన సమర్థుడైన దేవుడు మన దేవుడు. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలతో మరి ఒక్కసారి వారి యొక్క దుఃఖాన్ని, వారి వేదనను అవన్నీ చూసి దేవుడు యిర్మీయా ద్వారా మాట్లాడుతున్నాడు. అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో కూడా మాట్లాడుతుంటున్నాడు. ఒకవేళ నువ్వు అన్ని కోల్పోయావేమో, నువ్వు దుఃఖముతో ఉన్నావేమో, నువ్వు అంగలారుస్తూ ఉన్నావేమో, వేదన కలిగి ఉన్నావేమో, బాధపడుతున్నావేమో, నాకెవరు లేరే అనుకుంటున్నావేమో, దేవుడు ఇదిగో ఈ ఉదయకాలమున ఈ యొక్క యిర్మీయా గ్రంథం 31 అధ్యాయం 13వ వచనం ద్వారా మరి ఒక్కసారి నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను నీకు ఆదరణ కలుగజేస్తాను, నేను నీ దుఃఖానికి ప్రతిగా సంతోషమునిచ్చి నీకు ఆదరణ కలుగజేస్తానని ఆయన మాట ఇస్తుంటున్నాడు. మాట ఇచ్చే దేవుడు తప్పే దేవుడు కాదు కదా. మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు మన దేవుడు. ఇజ్రాయేల్ ప్రజలను ఆయన ఎంత ప్రేమించాడంటే ఆ బిడ్డలు ప్రేమించి ఆయన ఒక జనాంగముగా, ఇష్టమైన రాజ్యముగా ఇజ్రాయేల్ ప్రజలను చేసుకున్నాడు. కాబట్టే వారి పట్ల దేవుడు మక్కువను చూపించి ఇదిగో వారిని ప్రతి విషయంలో కూడా దేవుడు వారికి సమస్తాన్ని సమకూర్చి వారిని బాగు చేయాలనుకుంటున్నాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా అంతే. తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించి ఆ కుమారుని రక్తము ద్వారా మన పాప శాప విమోచనలు మనకు కలిగించిన దేవుడు మనల్ని ఇంకా ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఆయన మన జీవితాలలో కూడా నూతనమైన కార్యాలను చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అసాధ్యమైనది దేవునికి ఏదైనా ఉందా అంటే లేదు కదా. అన్నీ సాధ్యపరిచే దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, నువ్వు దుఃఖిస్తున్నావు కదా, ఆ దుఃఖాన్ని నేను తీసివేస్తుంటున్నాను. రోగము చేత నువ్వు దుఃఖముతో ఉన్నావేమో, వ్యాధితో నువ్వు దుఃఖములో ఉన్నావేమో, సమస్యలతో నువ్వు దుఃఖముతో ఉన్నావేమో, నీ కుటుంబ పరిస్థితులు బాగలేక నువ్వు కన్నీరు కారుస్తూ దుఃఖంగా ఉంటున్నావేమో, ఇదిగో నీ దుఃఖానికి ప్రతిగా నేను సంతోషాన్ని ఇవ్వబోతుంటున్నాను అంటున్నాడు. నువ్వు ఆనందిస్తావు, నువ్వు సంతోషిస్తావు, నువ్వు గంతులు వేస్తావు అని దేవుడు హామీ ఇస్తుంటున్నాడు. వారిని ఆదరించెదను. హల్లెలూయా. నీ దుఃఖమును సంతోషంగా మార్చడము కాదు, కానీ ఉదయకాలమున నిన్ను ఆదరించి నిన్ను బలపరిచే దేవుడు ఆయన అని అంటున్నాడు. విచారమును కొట్టివేసి విచారము అంటే చింతను కొట్టివేసి, నువ్వు దేని గురించి అయితే విచారిస్తున్నావో, దేని గురించి అయితే నువ్వు ఆలోచిస్తున్నావో, అయ్యో నేను అప్పులు ఎట్లా కట్టాలా, అయ్యో నేను పిల్లల్ని ఎట్లా పోషించుకోవాలా, నా పని ఎట్లా, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా జీవితం ఏంటి, నా భవిష్యత్ ఏంటి, నా పిల్లల భవిష్యత్ ఏమి, అయ్యో అని నువ్వు విచారము చేస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు, విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. ఆనందాన్ని కలుగజేసే దేవుడు మన దేవుడు. ఆనందము కలుగజేసి ఆయన అంటున్నాడు, స్త్రీలు, కన్యకలు, యవనులు, వృద్ధులు కూడి నాట్యమందు సంతోషించండి, సంతోషించండి, నేను గొప్ప కార్యాలను చేయబోతుంటున్నాను అని దేవుడు మాట్లాడుతుంటున్నాడు. అవును, యోసేపు జీవితంలో దేవుడు దుఃఖానికి ప్రతిగా సంతోషాన్ని ఇచ్చాడు కదా. ఒంటరి వాడై దుఃఖముతో చెరసాలలో ఉన్నాడు. అందరి ద్వారా విడవబడిన యోసేపును ఒక్కసారి ఆలోచిస్తే, ఒంటరి వాడైన యోసేపు, ఎవరి సహాయము లేని యోసేపు జీవితాన్ని తలకిందులుగా దేవుడు చేశాడు. దుఃఖాన్ని సంతోషంగా మార్చి ఆదరించి ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు ఇవ్వగలిగాడు. ఆయన విచారము కొట్టివేసి ఆనందాన్ని ఇచ్చాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు అదే రీతిగా ఆశీర్వదించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీ విచారమును కొట్టివేస్తాడు, నీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు, అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. నిన్ను ఆదరించి, నిన్ను బలపరిచి, నిన్ను ధైర్యపరిచి నడిపించే పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకుని క్రీస్తు వైపు మాత్రమే మనము చూద్దాం. లోకంలో ఉన్న వాటిని చూస్తే అది అశాశ్వతమైనది. జీవము కలిగిన దేవుని వైపు మాత్రమే మనము చూడాలి. ఆయన వైపు చూసినప్పుడు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మనకు మేలును చేయాలని ఉద్దేశించి ఈ ఉదయకాలమున నీతో మాట్లాడుతుంటున్నాడు. నేను మేలు చేయాలనుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. నీకు కీడు నేను చేయను, నీకు మేలే నేను చేస్తాను అని మాట్లాడుతూ ఉదయకాలము నీ యొక్క దుఃఖానికి ప్రతిగా సంతోషమును ఆయన ఇచ్చి, ఇదిగో ఆదరించి, విచారము కొట్టివేసి ఆయన సంతోషాన్ని ఇచ్చి, నిన్ను ఆనందము కలుగజేసి, నిన్ను నడిపించి, నిన్ను బలపరిచి, స్థిరపరిచి, ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయము చేసి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆత్మలో నింపి బలపరిచి నడిపించి నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఎంత మంచి దేవుడు కదా మన దేవుడు. ఆయన ఎప్పుడు మారని దేవుడు, నిత్యము ఏకరీతిగా ఉండే దేవుడు. మనుషులమైన మనమే మారిపోతుంటున్నాం, కానీ దేవుడు ఒకే రీతిగా ఉంటూ అదే రీతిగా మనల్ని ప్రేమిస్తూ మనల్ని ఆదరిస్తూ ఉంటున్నాడు. ఆదరించి ప్రేమించే దేవుని వైపు మనము చూద్దామా? ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆయనకు తెలుసు. నీ హృదయ అంతరంగంలో ఉంటున్న వేదన, దుఃఖము, బాధ ఆయన చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఊరికే ఉండే దేవుడు కాదు, ఆయన సహాయము చేసే దేవుడు.
ఆ సహాయమును నువ్వు పొందుకోవాలని ఆయన కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన వైపు తిరిగినట్టయితే ఆయన ఈ ఉదయకాలమున నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. ఆయన నిన్ను గొప్ప కార్యమును చేసి నిన్ను బలపరిచి లేవనెత్తి నూతనమైన జీవితాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు వారికి సహాయం చేసి మాట్లాడాడు కదా. ఈ ఉదయకాలము నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరిచి నిన్ను ఆదరించబోతుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆన్లైన్లో ఉంటున్న వారందరి కొరకు ప్రార్థన మనము చేద్దాం. ప్రతి ఒక్కరు దేవుని వైపు చూద్దాం. వాగ్దానం ఎత్తి పట్టుకుందాం. దేవా, దుఃఖమునకు ప్రతిగా సంతోషమునిచ్చి ఆదరిస్తానన్నావు ప్రభా. విచారమును కొట్టివేసి ఆనందము కలుగజేస్తానన్నావు ప్రభా. నైనా ఇదిగో తండ్రి, మాకు సహాయము చేయండి. దేవుని అడుగుదామా? ఈరోజు ఏ విచారం అయితే ఉందో, ఏ దుఃఖమైతే ఉందో, ఏ వేదన అయితే ఉందో వాటిని అన్నిటినీ దేవుడు కొట్టివేసి నీకు ఆనందమును కలుగజేయబోతుంటున్నాడు. హల్లెలూయా.